Second హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి. సినిమాగా first half good, second half very good అనేది చెప్తారు థియేటర్కి వెళ్ళి బయటకు వచ్చినప్పుడు. సెకండ్ హాఫ్లో ఒక రెండు ఎపిసోడ్స్ ఉంటాయి, గూస్ బంప్స్. అది మీరు నితిన్ అని అంటే వర్క్ అవ్వదు. మీరు నితిన్నే చూసి అరే నితిన్ మీద ఇలా ఉంది, నితిన్ ఎకనామిక్స్ ఇవన్నీ మర్చిపోతారు. జర్నీ చేసేటప్పుడు ప్రేక్షకుడికి హీరో అనే పాత్రతో జర్నీ చేయాలి.
ఆడియన్స్కి ఎకనామిక్స్తో సంబంధం లేదు కదా సార్.
వాడికి ఎందుకు ఇట్లా అంటే చాలు, వావ్ అంటే నాలుగు సార్లు క్లాప్స్ కొట్టిండు అనుకో అయిపోయింది సినిమా సూపర్ డూపర్ హిట్.
అది అంటే మీ అనుభవంతో ఒక మాట చెప్పండి. ఇప్పుడు ఇన్ని క్యాలిక్యులేషన్స్ మధ్యలో budget high budget, it does not match with the market of Nithiin. Dil Raju గారికి మ్యాచ్ అయితే ఉండొచ్చు. ఇది గ్యాంబ్లింగా?
మీకు ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. కోర్టు రిలీజ్కు ముందు నేను nani ట్రైలర్ చూసి నేను ఫోన్ చేశాను. Nani is a trailer బాగుంది, is a very good, ఆ ఇంటెన్స్గా అనిపిస్తుంది. అప్పటికి ఒక పాట రిలీజ్ అయింది, పాట బాగుంది, చాలా పాజిటివ్గా ఉంది Nani. So what is your opinion, మొత్తం అయిపోయింది చూసావు కదా అని. సార్ మన చేతిలో గుడ్ మూవీ ఉంది, అది ఇక ప్రేక్షకులు ఏమిస్తారో చూద్దాం. సో రిలీజ్ కంటే ముందే తను కొన్ని బెనిఫి ప్రీమియర్ షోస్లా వేసాడు, చూపించాడు, పాజిటివ్గా చెప్పారు, ప్రీమియర్ షోస్ పడ్డాయి, పాజిటివ్ వచ్చింది, బాగుంది బాగుంది బాగుంది. నెక్స్ట్ డే అన్ని థియేటర్లు ఫుల్. మేము మాకు ఇంత మట్టుకే తెలుస్తుంది. ఎస్ చూసుకున్నాము, sound everything is a very good for తమ్ముడు. టెంపో ఎక్కడ ఆగట్లేదు సినిమా, దడ్ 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 వెళ్తుంది. అక్క తమ్ముడిది వచ్చినప్పుడు ఎమోషన్ కరెక్ట్గా కనెక్ట్ అవుతుంది. ఆ యాక్షన్ ఎపిసోడ్స్ వచ్చినప్పుడు నాకు వావ్ ఉంది. హీరోయిన్ వచ్చినప్పుడు ఒక చిన్న స్మైల్ ఉంది. అన్నీ ఎత్తుకున్న కథ ల్యాండింగ్ కరెక్ట్గా ఉంది. అంటే ఏం చెప్పాలనుకున్నాడో డైరెక్టర్ ఒక కథ ద్వారా కరెక్ట్గా ల్యాండ్ చేశాడు. It's over.
So అంతవరకే మీరు మాట్లాడగలరు, not beyond that.
ఇది నిజం, నేను మాట్లాడేది నిజం. లేకుంటే అప్పుడు మేము అనుకున్న దానికంటే బాగా వచ్చిందండి సినిమా, అస్సలు మా సినిమా మామూలుగా ఉండదండి, అదొక ఫార్ములా.
అదొక formula.
What I'm telling నా ఎక్స్పీరియన్స్తో మేము చూసినప్పుడు మేము కరెక్ట్గా మాట్లాడగలగాలి.
అంటే తర్వాత ఇప్పుడు మీరు ఎఫ్డిసి చైర్మన్ అని, అవతల ఛాంబర్ గొడవలు, ఇంకేవో థియేటర్ గొడవలు, అన్నిట్లోంచి మీరు ఆ నలుగురిలో నేను లేనని చెప్పేశారు. మీరు ముందు అరవింద్ గారు చెప్పారు, తర్వాత నేను లేనన్నారు మీరు ప్రెస్ మీట్లో. ఈ నేను లేను అన్న చెప్పడం అన్నది ఒక దిల్ రాజు వరకు, దిల్ ఇంకోళ్ళైతే అడిగే ప్రశ్న కాదు ఇది.
అంటే కాదండి, ఇప్పుడు మీకు కాదు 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 మీకు చెప్తాను, అది ఆ నలుగురు అనే టాపిక్ బోర్ టాపిక్ అది.
కాదు కాదు, నేను అనేది వేరే యాంగిల్ సార్. మీరు అలా చెప్పడం అన్నది in with reference to the present crisis in the industry. మీరు అన్నిటికీ నిలబడి ముందుగా రథసారథిలా ముందు నిలబడి యాక్టివ్గా వెళ్ళే మనిషి మీరు ప్రతిదానికి.
దాన్ని ఆ మాట అండంలోని మీరు డిజోన్ చేస్తున్నారా responsibility?
No, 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 no. ఒకప్పుడు ఇప్పుడు ఈ నలుగురు థియేటర్లు వీళ్ళ దగ్గరే ఉన్నాయి, థియేటర్లు దొరకట్లేదు ఎప్పుడు ఒక అది పాత స్టోరీ.
అది రొడ్డు టాపిక్ అయిపోయింది సార్. అవునండి.
ఈరోజు థియేటర్లు మూతపడుతున్నాయి. ఇంకా ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? మీకు అర్థమైందా?
ఉమ్, ఉమ్.
థియేటర్లు నడవక మూత పడుతున్నాయి. థియేటర్లలో సినిమాలు లేక రారా బాబు ఏ సినిమా ఉన్నా రీ రిలీజ్ అంటే కూడా వేసేసుకునే పరిస్థితి ఉంది థియేటర్లకి.
అదే కదా ఇప్పుడు అన్ని రెట్రో రిలీజ్లు అన్ని కూడా.
సో ఎ- వస్తున్నాయంటే ఏంటి? థియేటర్ల కాంటెంట్ లేదు కదా. ఇంక ఇప్పుడు ఆ నలుగురు అనే టాపిక్ ఎక్కడిది? ఆ ఉద్దేశం ఉన్నది. ఒరే బాబు సినిమాలు ఇవ్వడరు, థియేటర్లు ముందు కాపాడుకోండి. సినిమాలు వస్తే జనాలు థియేటర్కి వస్తారు, థియేటర్లు ఓపెన్ ఉంటాయి, లేకుంటే థియేటర్లు మూతపడుతున్నాయి. ఇంకా ఆ నలుగురు టాపిక్ ఏంది అనేది నా sense.
మీ sense. Okay.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.